Good afternoon all of you. నేను doctor Raman Raju, M D Ayurveda Panchakarma specialist, Medinine Ayurveda hospital. మనం వర్షాకాలం వచ్చిందంటే మనం కలుషితమైనటువంటి ఆహార పదార్థాలు తీసుకోవటం ద్వారా, కలుషితమైనటువంటి వాటర్ లోపలికి తీసుకోవటం ద్వారా, వర్షానికి తడటం ద్వారా, ముఖ్యంగా కొన్ని రకాల ఇన్ఫ్లుయెంజా వైరస్ జాతికి చెందినటువంటి వైరస్ వల్ల ముఖ్యంగా దగ్గు, జలుబు, తుమ్ములు, ఆయాసం ఇవన్నీ కూడా మనం ఎక్కువ చూస్తుంటాం. ఇవన్నీ కూడా తగ్గాలి అంటే ముఖ్యంగా ఆయుర్వేద శాస్త్రరీత్యా ఇవి వాత కఫ దోషాల వల్ల వస్తాయి. ఈ వాత కఫాన్ని తగ్గించేటటువంటి ఆహార పదార్థాలు, అదేవిధంగా జీవనశైలి పాటించడం చాలా ముఖ్యం. అందువలన ఈ వాత కఫాన్ని తగ్గించేటటువంటి వేడి వేడి ఆహారం, కూరలు ఇవి తీసుకోవడం చాలా ముఖ్యం. ఇంకా మనకు ప్రతిరోజు కొద్దిగా వేడి నీళ్ళు, నిమ్మరసం, తేనె కలిపి తీసుకోవటం ద్వారా మనం ఈ దగ్గు, జలుబు, ఆస్తమాను సమర్థవంతంగా తగ్గించుకోవచ్చు. ఇంకా మనకు తులసి రసం కొంచెం, అదే తేనె కొంచెం, అల్లం రసం ఈ మూడు సమాన పరిమాణంలో కలిపి ఉదయం నైటు చప్పరించడం ద్వారా కూడా ఇమ్యూనిటీని పెరగడంతో పాటు ఈ తులసి ఇవన్నీ కూడా యాంటీ హిస్టమిన్గా పనిచేయటం ద్వారా ఈ సీజన్ వ్యాధులాంటి దగ్గు, జలుబు, తుమ్ములు ఇవి తగ్గించుకోవచ్చు. ఇంకా మనకు గోల్డ్ మిల్క్ అంటాం. గోల్డ్ మిల్క్ అంటే పాలల్లో పసుపు వేసుకొని తాగటం ద్వారా కూడా ఇవన్నీ కూడా సమర్థవంతంగా మనం తగ్గించుకోవచ్చు. ముఖ్యంగా యోగాలో కూడా ముఖ్యంగా దీంట్లో అనులోమ విలోమ అంటే సూర్యభేది, చంద్రభేది అని కొన్ని రకాల ప్రాణాయామాలు ఉంటాయి. అవి కూడా అవలంబిస్తే మనకు ఈ సమస్య నుంచి త్వరగా బయటపడే అవకాశం ఉంటుంది. మరి ఈ సీజన్ వ్యాధులు రాకుండా అంతకుముందు కూడా చాలా కాలం నుంచి దీర్ఘకాలికంగా బాధపడుతున్న వారు ఈ సీజన్ రాకముందే మన బాడీ డిటాక్సిఫికేషన్ టెక్నిక్స్ అని ఉంటాయి. ఈ వర్షాకాలంలో ముఖ్యంగా వమనం, విరేచనం లాంటి మనకు బ్లడ్ ప్యూరిఫికేషన్ టెక్నిక్స్, ఈ పంచకర్మ టెక్నిక్స్ చేసుకోవటం ద్వారా మనకు బ్లడ్ అంతా కూడా ప్యూరిఫై ఈ సీజనల్ వ్యాధులు తగ్గే అవకాశం ఉంటుంది. అయితే ఈ ప్రతిశాయాన్ని మనం జలుబును ప్రతిశాయం అంటాం. ప్రతి క్షణం శాయితే ఇది ప్రతిశాయం అంటాం. అంటే ప్రతి మినిట్టు ముక్కు నుంచి వాటర్ లాగా కారుతుంది కాబట్టి దీన్ని ప్రతిశాయం అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా దగ్గులో కూడా వెట్ కాఫా, డ్రై కాఫా అంటాం. డ్రై కాఫ్ అయితే వాతం వల్ల వస్తుంది, మనకు వెట్ కాఫ్ అయితే కనుక కఫం వల్ల వస్తుంది. ఈ లక్షణాల ఆధారంగా మనకు ట్రీట్మెంట్ ఇస్తే మనకు పూర్తిగా తగ్గుతుంది. వీటన్నిటికి కూడా ఆస్తమా కానీ వీటన్నిటికి కూడా ఆ లక్షణాల ఆధారంగా అంటే డ్రైగా ఉందా, పిల్లి కూతలాగా వస్తుందా, లేదంటే ఆస్తమా వచ్చే ముందు కడుపు ఉబ్బటం, కడుపులో మంట ఇవన్నీ వస్తున్నాయా, వీటిని అన్నిటిని మనం అసెస్ చేసిన తర్వాత మనకు ఏ ఏ పంచకర్మ అవసరం, ఏ ఏ ట్రీట్మెంట్ అవసరం, మెడిసిన్స్ ఎలా వాడాలి, వీటిని బట్టి మనం ఇస్తే మనకు ఈజీగా తగ్గుతుంది. జనరల్గా ఈ ఆస్తమా, అలర్జీ, కాఫు, నెక్స్ట్ తుమ్ములు వీటన్నిటికి కూడా మనకు ఆయుర్వేదంలో ఇమ్యూనిటీని పెంచి అదేవిధంగా వాత కఫాన్ని తగ్గించి ఆ జలుబును ఎండింపజేసేటువంటి కొన్ని మెడిసిన్స్ ఉంటాయి. వాసారిష్టని, కనకార కనకాసవమని, సీతఫలాది చూర్ణ, తాలిసాది చూర్ణ, శ్వాసకుటారసు, లక్ష్మీ విలాసరసు ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా మనం ఆ లక్షణాలను బట్టి డాక్టర్ల పర్యవేక్షణలో వాడటం ద్వారా ఈ ఆస్తమా, అలర్జీ, సైనస్సు, తుమ్ములు ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గే అవకాశం ఉంటుంది. అవసరాన్ని బట్టి కొన్ని మెడికల్ ఇన్వెస్టిగేషన్స్ కూడా అవసరం. సిబిపి, ఈఎస్ఆర్, ఏఈసి, ఐజీఈ ఇలాంటివి చేపించి ఒకసారి మీ రిపోర్ట్స్తో ఒకసారి మెడినైన్ ఆయుర్వేద హాస్పిటల్లో కలిస్తే మనకు పంచకర్మ ట్రీట్మెంట్స్తో పాటు ఆయుర్వేద మెడిసిన్స్ ప్రిస్క్రైబ్ చేయటం, వాటితో పాటు డైట్ ఏమేమి తీసుకోవాలో అవన్నీ కూడా రికమెండ్ చేస్తాం. ఇవన్నీ కలిస్తే మనకు ఎలాంటి దీర్ఘకాల వ్యాధి అయినా మనకు పూర్తిగా శాశ్వతంగా తక్కువ టైంలోనే సంపూర్ణ ఆరోగ్యం పొందుతారని నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఎవరైనా సరే ఈ రెస్పిరేటరీ, అప్పర్ రెస్పిరేటరీ కానీ లోయర్ రెస్పిరేటరీ సమస్యతో బాధపడుతున్న వారు నిర్లక్ష్యం చేయకుండా ఒకసారి మీ రిపోర్ట్స్తో మా మెడినైన్ ఆయుర్వేద హాస్పిటల్ను సంప్రదించండి.
Medi nine doctors day special కుటుంబ సభ్యుల మెడిసిన్ పై యాభై శాతం తగ్గింపు, డాక్టర్ కన్సల్టేషన్ ఉచితం, డైట్ మరియు ఎక్సర్సైజ్ చార్ట్, ఇమ్యూనిటీ బూస్టర్ మరియు ఫ్రీ కౌన్సిలింగ్. అన్ని రకాల అనారోగ్య సమస్యలకు మెడినైన్తో పరిష్కారం.